అధిక రక్తపోటుతో బాధపడుతున్న వారికి సరికొత్త వైద్య చికిత్సను అందుబాటులోకి తీసుకొచ్చినట్లు కిమ్స్ సన్షైన్ ఆసుపత్రుల చైర్మన్ డాక్టర్ భాస్కర్ రావు ప్రకటించారు. మారుతున్న ఆహారపు అలవాట్లు, జీవనశైలి కారణంగా ఇటీవల రక్తపోటు సమస్యతో బాధపడుతున్న వారి సంఖ్య క్రమంగా పెరుగుతుంది. దీనివల్ల కిడ్నీ సహా పలు అవయవాలు దెబ్బతినే ప్రమాదం ఉందని తెలిపారు. ఈ నేపథ్యంలో మెడ్ట్రానిక్స్ సంస్థతో కలిసి కిమ్స్ సన్షైన్ ఆసుపత్రిలో రీనల్ డినర్వేషన్ థెరపీని ప్రారంభిస్తున్నట్టు ప్రకటించారు. ఈ తరహా చికిత్స ద్వారా అధిక రక్తపోటును నియంత్రించవచ్చని డాక్టర్ భాస్కర్ రావు వెల్లడించారు.
బ్లడ్ ప్రెషర్ని తగ్గించేదానికి ఈ ప్రొసీజర్ చేస్తాం. ఇది ఒక ఇన్వేజివ్ ప్రొసీజరు. ఒక పదిహేను ఇరవై నిమిషాల్లో అయిపోతుంది. బాడీలో ఉన్న ప్రతి ఆర్గాను ఈ బ్లడ్ బ్లడ్ ప్రెషర్ వల్ల దెబ్బతింటుంది, ఇంక్లూడింగ్ బ్రెయిన్, హార్ట్, కిడ్నీ ప్రతిదీ కూడా. కొన్ని సంవత్సరాలకి ఆ మందులు కూడా పనిచేయకుండా చాలా ఆ బ్లడ్ ప్రెషర్ అలాగే కంటిన్యూ అవుతుంటుంది. ఒక లేజర్ పద్ధతిలో దాన్ని డ్యామేజ్ చేస్తాయి. చేసిన తర్వాత బ్రెయిన్ నుంచి వచ్చే సింపథెటిక్ నర్వ్స్ అనేవి పనిచేయని దానివల్ల బ్లడ్ ప్రెషర్ తగ్గేదానికి ఆస్కారం ఉంది. దీని ఖర్చు దగ్గర దగ్గర ఎయిట్ టు నైన్ ల్యాక్స్ అవుతుంది. ఒక one day day care procedure కింద మార్నింగ్ వస్తే ఈవినింగ్ కానీ నెక్స్ట్ డే మార్నింగ్ కానీ వెళ్ళిపోవచ్చు. ఎవరికైతే ఈ ప్రొసీజర్ అనేది బెనిఫిట్ ఉంటుందో అలాంటి వాళ్ళని మాత్రం సెలెక్ట్ చేసుకొని మనం చేస్తాం.